వచ్చినవో అన్యాయమన్నది జరిగితే పులి తీరుగా నువ్వొస్తావో, అగ్గి రాజుకున్న నిప్పుల నిగడై నీ వెంట మేమొత్తమో.
ఈరోజు మహాలక్ష్మి వీధిలోని నాలుగో వార్డులో ఇంటింటి గడప గడప ప్రచారం చేయడం జరుగుతుంది, చేతి గుర్తుకు ఓటు వేయమని. ఈరోజు పదమూడు సంవత్సరాల నుండి నేను ప్రజాసేవలో ఉంటూ ఉచిత వాటర్ ట్యాంకర్ పోసుకుంటూ రెండు సార్లు ఓడిపోయినా కానీ మూడోసారి నాకు ఆది సీనన్న గారు అవకాశం ఇచ్చారు. చేతి గుర్తుపై ఓటు వేసి గెలిపించగలని కోరుతూ, అలాగే ఇందిరమ్మ ఇండ్లు కానీ మొన్నటిదాకా ఇందిరమ్మ ఇండ్లు ఖాళీగా ఉన్న వారికి ఐదు లక్షల వరకు ఇవ్వడం జరిగింది. అలాగే లేని వారు కూడా అందరూ అందరికీ ఇచ్చేలా కృషి చేస్తానని, మో మోర్లు కానీ డ్రైనేజ్ కానీ ఏ పని ఉన్నా నా దృష్టికి తీసుకువస్తే ఆది సీనన్న దృష్టికి తీసుకుపోయి పని చేస్తానని మాట ఇస్తున్నాను. నాలుగో వార్డు ప్రజలకు వారికి కృతజ్ఞత తెలియజేస్తూ నాకు ఒక్కసారి అవకాశం ఇచ్చి నన్ను గెలిపించుకొని నా సేవలు వినియోగించుకోమని కోరుచు, ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఖాళీ జాగా లేని ఉన్నవారికి ఐదు లక్షలు ఇల్లు కంపల్సరీ ఇస్తానని చెప్పి, లేని వారు కూడా ఉంటే నాకు అప్లికేషన్ ఇవ్వాలని కోరుచున్నాను. మహాలక్ష్మి ప్రజలకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.